నువ్వు ఓటు హక్కు ఎట్లా అమ్ముకుంటావు? ఏం హక్కు ఉందని అమ్ముకుంటావు? ఆయన ఇచ్చింది దేనికి ఓటు హక్కు? నువ్వెవడు అమ్ముకోవడానికి? నువ్వెట్లా అమ్ముకుంటావా ఐదు వందలకి వెయ్యి రూపాయలకి సారాకి? అంబేద్కర్ నీకు ఓటు అని ఆస్తినిచ్చి నీ రాజ్యాన్ని తెచ్చుకోమంటే నువ్వెట్లా అమ్ముకుంటావు ఓటు? అంబేద్కర్ పేరు చెప్పు, ఓటు పలానా అంబేద్కర్ ఇచ్చిండని. అంబేద్కర్ ఎందుకు ఇచ్చిండో మాట్లాడడం, ఓటు మాత్రం అమ్ముకోవడం, ఓటు మాత్రం వాడు కొనడం. ఈ ఆటలు సాగకుండా చేయడానికి మనం కూడా స్వరాజ్య సోయితో బతకడానికి, ఈ రాజ్యంలో మనం వాటా సంపాదించడానికి ఈ స్వరాజ్య పాదయాత్ర బయలుదేరింది. గ్రామ గ్రామంలో పశువులను కొన్నట్టుగా, గొడ్లను కొన్నట్టుగా, ఎలక్షన్లు వచ్చినాయంటే జుగుప్సాకరంగా గ్రామ గ్రామంలో రోడ్ల మీద ఇండ్లకొచ్చి కోట్ల రూపాయలతో ఓట్లు కొనడం. అత్యంత హయ్యెస్ట్ పే ఓటు రేటు తెలంగాణలోనే, భారతదేశంలో. ఒక ఓటు ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేలు. ఏంది ఓటు అమ్ముకోవడం అంటే? ఇక్కడ ఏదో జరుగుతున్నది మహాకుట్ర. ఉత్తరప్రదేశ్లో, బీహార్లో ఓటు అమ్ముకున్నోడు యాభై రూపాయలు ఇస్తాడు, ఇక్కడ ఐదు వేలు. అంటే ఏం జరుగుతుంది?